21 దినం నాడు పేరు పెడదామని బంధువుల బ్రాహ్మణుల పిలిపించిండ్రు. మరి ఊరూరు బ్రాహ్మణుల ఉరుపార పిలిచిండ్రు, పల్లె పల్లె బ్రాహ్మణుల బ్రహ్మతోడు పిలిచిరి, చుట్టాలు వచ్చిరి, బంధువులు వచ్చిరి. అయ్యా నా కొడుకు నా బిడ్డకు పేరు పెట్టు వరంగా ఎద్దుమోత పంచాంగం విడవ సంకలం తీసిండ్రు. పాలనేతుల్ల పంచాంగం అడిగి నీ కొడుకు పేరు రత్నకల మహారాజు, నీ బిడ్డ పేరు అగో పుష్పలత అని పేరు పెట్టిండ్రు. ఓ రామ రామ. పేరు పెట్టిన బ్రాహ్మణులకు ఆవుదానం, అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, మాణిక్యాలు మడి పంచలిచ్చిరి. దీర్ఘాయుష్మానుభావాన్ని దీవించి దీవనార్చి పెట్టి విప్రాపురి పట్టణం బ్రాహ్మణులు వాయిరి. ఆ కాంతి మాణిక్యాల గణతొట్ల కట్టింది కన్న తల్లి. పట్టుబట్టలు చీరి పొత్తుళ్ళు వరిసి పక్క లోపల కొన్ని రత్నాలు పోసి ఇంటి గురియల వంటి వేలాడగట్టి ఆ ఉయ్యాల లోపల ఇద్దరు విలగల్ల వండబెట్టి ఎడవన ఏడుగురు కుడిన ఏడుగురు 14 మంది దాసులను పక్కన పెట్టుకొని ఇద్దరు విలగన్లకు జోపాట ఎట్లా వాడుకుంటున్నది ఆ నీలవాతి.
ఎట్లా వాడుచున్నది?
ఏ విధమున
లవణ పవన శ్రీ శైలవాస జోలాలి జోజో ఏడువాకు కన్న కొడుక జోలాలి జోజో జో. అయ్యో లవణ పవన శ్రీ శైలవాస జోలాలి జోజో ఏడువాకే కన్న బిడ్డ జోలాలి జోజో. అయ్యో ఏడు జోలాలి జోజో ఎండి నీలాలు గారు జోలాలి జోజో జో. అయ్యో నీలాలు గారదుంటే
జోలాలి జో జో
నిన్ను చూడాలేను బిడ్డ జోలాలి జో జో జో.
ఉక్కురా బజ్జోరా, ఏం కావన్నీ ఏం తింటావే?
ఉప్పురా బజ్జోరా ఫోన్ కావాలి నువ్వు ఫోన్ తింటవే.
ఇంత అంబారేసుకుంటావురా?
లంజముండ చిన్న పోరగాళ్ళకి అంబారెత్తే బతుకుతారే.
పసిపిల్లలు అంబారు బుక్కినట్టయితే పండ్లు గట్టిగా ఉంటాయి, 10 రోజులు చదవకున్నా కానీ పాసెక్కాయి. అందుకే ఆ పిల్లగాళ్ళకి ఇంత వేసి నువ్వు ఇంత బుక్కు.
మీ అమ్మ కట్టినేసింది అరే చిన్నప్పుడు నీకు.
ఆగో గట్ల ఎత్తనే కదా.
అయ్యో తిలకావే కన్న బిడ్డ జోలాలి జోజో తిలకావు నీవు కదా జోలాలి జో జో.
జోలాలి జో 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 బిడ్డ జోలాలి జో జో జో
అయ్యో శ్రీలక్ష్మి ఊగేటి జోలాలి జోజో ఉయ్యాల లూగు బిడ్డ జోలాలి జో జో జో.
ఏడురా కన్న కొడుక జోలాలి జో.
అయ్యో శ్రీరాముడు ఊగేటి జోలాలి జో జో, ఉయ్యాల లూగు కొడుకా జోలాలి జో జో జో.
శ్రీశైలవాస జోలాలి జో జో, ఏడురా కన్న కొడుక జోలాలి జో జో.
ఓందిరా ఉక్కోరా వజ్జోరా, ఓం కావాలరా, ఓం తింటవే, ఓం తాగుతావే.
బజ్జోరా, ఏం కావాలి, ఏం తింటవే, ఏం తాగుతావే, ఇంత నైంటీ వేసుకుంటావురా?
లంజముండా చిన్న పోరగాళ్ళకు 90 పోతే బతుకుతారే.
అయ్యో బాలంతం అయినప్పుడు నువ్వు బరండి బాటలు తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలి. ఇక ఆ పిల్లగాళ్ళు వేసినప్పుడు ఏడిచినప్పుడు ఆ పిల్లగాళ్ళకి ఇంత డ్రాపులు వేయాలి, నువ్వు ఇంత పెగ్ చేసుకోవాలి. ఇక ఆ పిల్లగాళ్ళకు పచ్చలు కావు, నీ బాలంత రోగం రాదు.
మీ ఎవరికి గట్టేసింది అని చిన్నప్పుడు
ఆ గట్ల ఎత్తనే కదా ఇవాళ నేను గిత్త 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 ఎగురుతాను.
తల్లి లాలి పాట వాడనా,
లాలి పాట పాడనా,
ఆ జోల పాట వాడనా,
జోలై పాట పాడనా, నీలావతి దేవిరా.
అగదూడవయ్యాక తల్లి నీలవాతి దేవి కన్న కొడుకు చూసిన రత్న కళ్ళ మహారాజుకు ఆ బిడ్డ పుష్పలత దేవికి సకల సంతోషపడకుంటే జోల పాటలు ఎప్పుడైతే వాడుతున్నదో అమ్మా.
మరి వచ్చే వాళ్ళు వస్తున్నారు, తినే వాళ్ళు తింటున్నారు, పోయే వాళ్ళు పోతున్నారు. కన్న తల్లి ఇద్దరు పిల్లలు కడుపు నిండా పాలిచ్చింది. వాళ్ళు అన్నాక ఆమె కూడా బుక్కడ అన్నం వేసుకొని ఆమె తిన్నది, భర్త తిన్నాడు. మరి ఎప్పుడు గనక ఇద్దరు పిల్లగళ్ళ పక్కలు వేసుకొని పన్నది. నా అర్ధరాత్రి అల్లనే అమ్మా, ఆగో ఆ కళ్ళల్ల యములు కనిపిస్తున్నారు. ఆ కన్న తల్లికేమో ఆనాటి మాట కప్పుడు అది కచ్చి అద్దద్దాని దద్దరిల్లుకుంటా దిగ్గువని లేచి చూసే వారకల్లా ఎటు చూస్తే వాళ్ళు కనిపిత్తలేరు. ఆనాడు శంకరుడు చెప్పిండు, ఇద్దరు విలగల్ల గన్నంక పేరు పెట్టుకున్న తర్వాత నీ ప్రాణం పోతి బిడ్డ అని చెప్పే. అగో కళ్ళల్ల యములు కనిపిస్తున్నారు, తప్పకుండా నా ప్రాణం ఇప్పుడు అప్పుడో రేపో మాపో పోతది. మరి నేను పోయేదాన్ని పోతున్నా గాని పాపకారి బ్రహ్మదేవుడు చూసినవా, ఆడోళ్ళ కోరాత రాసే, మొగోళ్ళ కోరాత రాసే. ఆడిది ఓ కాడ ఉడుతుంది, మొగోడు ఓ కాడ ఉడతాడు. నడవ నలుగురు పెద్ద మనుషులు కలిసి వాళ్ళకు పెళ్లి ఎత్తరవ్వ. కలిసి కాపురం చేసినాక ఒక్క కొడుకు పుట్టినాక భర్త చచ్చిపోయిండు అనుకో, ఆమెను ఇంకోలకు మార్వానం ఇస్తామంటే లోకం అంటారు. ఓ పొల్లగాడు పుట్టినాక మళ్ళొకరి మార్వానం పోతావే, నీకు సిగ్గు లేదా, ఉప్పు కారం తక్కువ తిని సూచన కైకిలు చూడని కైకిలు చేసుకొని పోరన్ని దాదుకోమంటారు. నలుగురు బిడ్డల తల్లి చచ్చిపోని మొగోళ్ళు మళ్ళీ చేసుకోపోతే వాడకట్టోళ్ళు అంటారు. పొద్దుగా లేచి ఊడుచుకుంటాను, చల్లుకుంటాను, పోరగాళ్ళకి అంటున్నావు, ఆరుతున్నావు, ఆడి పని మొగ పని ఒక్కని చేస్తావు బిడ్డ, మళ్ళీ దాన్ని తెచ్చుకో, నీకు మరవన్న తల్లిని తెస్తే వాళ్ళకు తల్లి వాళ్ళు ఉంటుంది, నీకు పిల్లవాళ్ళు ఉంటుంది అంటారు. నేను ఇద్దరు విలగన్ల కన్నా నా ప్రాణం పోతుంది, మంది మాట పట్టుకొని నా భర్త గుట్ట మళ్ళో దాన్ని తెచ్చుకున్నట్టయితే ఆగో మారువారం వచ్చేదానికి మాటలు లావంటారు, కొంగు మీద వేసుకొని వచ్చిన దానికి కొంచెం మాటలు వస్తాయి. మామిళ్ళు ఊసిన కాలం చూడు, మరవన్న తల్లి మాటలు చూడు, చింతలు ఊసిన కాలం చూడు, చిన్నమ్మ మాటలు చూడు. ఏమి లేనోనికి ఏతుల్లావు, మీసాలు లేనోనికి దిద్దుల్లావు, అరసోడు బియ్యాని పొంగుల్లావు, చెల్లని రూపాయి గీతల్లావు, మారువారం వచ్చేదానికి మాటల్లావు. నా భర్త గిట్ట మారు లగ్గం ఆడితే నా ఇద్దరు విలకళ్ళకెళ్ళలేని కట్టవత్తదేమో. అందుకే నా భర్తను లేపి పశువు బండారుతో బాస చేయించుకుంటా అడ్డబొట్టు పెట్టకు, అడిగుర్ర వెక్కకు, సుక్కబొట్టు పెట్టకు, సూటి గుర్ర వెక్కకు, మారుబొట్టు పెట్టకు, మరువన్న దాన్ని దేకు అని చెప్పు అంటనా అని దిగ్గురలేసి కలకల కలకల కన్నీరు దియ్యంగా చేసుకున్న భర్త కళ్ళ చూసి బావరావి నీలవాతి నీలవాతి
బావరా నీలవాతి నీలవాతి
అద్దుమరా తీరి బావా ఓ బావరా,
ఇక అదోరా తీరి బామా ఓ బావరా
నువ్వు నిద్ర పొద్దుకమ్మ నీలవాతి.
నువ్వు నిద్ర పొద్దుకమ్మ నీలవాతి.
అద్దద్దని దద్దరిల్లుకుంటా ఇద్దరు విలగల్ల ముంగడ పెట్టుకొని ముత్యాల పరట కొంగు ముఖాన పెట్టి కలకల కన్నీరు తీస్తున్నవే. పిల్లలు లేని నాడేమో పిల్లలు లేరని ఏడిచినావు, పిల్లగాళ్ళు పుట్టినాక మళ్ళెందుకు ఏడుస్తున్నావు? నీకు ఏం బాధలు వచ్చినాయి నీలవాతి?
నీకు ఏం బాధలు వచ్చినాయి నీలవాతి?
అయ్యో నా తోడి చెప్పవమ్మా నా భార్య.
నువ్వు నాతోటి చెప్పవమ్మా నా భార్య.
అయ్యో నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ
దేవి
నా బాధలేమి చెప్పవాలే ఓ నాదా,
నాదా, నా బాధలేవు చెప్పవాలే ఓ నాదా,
మనకు పిల్లలు లేరు అని నాదా ఓ నాదా,
పిల్లలు లేరాని నాదా ఓ నాదా,
నేను పూజలకు పోయిన కాడా ఓ నాదా,
పూజలకు వేల కాడా ఓ నాదా,
నా పూజలు మెచ్చి జంగమయ్య నా వేటికి వచ్చిండు నాదా. ఓ బిడ్డ నీలవాతి దేవి, ఒకటే సంతానం ఉన్నది బిడ్డ, ఒకటే కానుపు లోపల చూసినవా కవల పిల్లలు పుట్టేది ఉన్నది గాని కొడుకును గంటవు బిడ్డను గంటవు బిడ్డ, ఇద్దరు పుట్టినాక పేర్లు పెట్టుకున్న తర్వాత గడియకు అయ్యో నాది ప్రాణం నాదా, నాది ప్రాణం నాదా, పోతదాని నాదా,
నాది ప్రాణం నాదా, నాది ప్రాణం నాదా, పోతదాని నాదా,
శివ శివ ఎంత మాట,
జంగమయ్యా నాదా, నాతో చెప్పే నాదా ఓ నాదా.
జంగమయ్యా నాదా, నాకు చెప్పే నాదా.
జంగమయ్య మాటలకు నాకు జాలి గుండెలు జల్లు జల్లు అన్నయి. అయ్యా జంగమాగురుడా నీకు దండం పెడుతున్నానయ్యా, 21 రోజు నాడు నా ప్రాణం పోతుందంటున్నావా, పిల్లలు పుట్టినాక గడియకే నా ప్రాణం పోయిన మంచిదేనా అని నేను సంతానానికి ఒప్పుకున్న సావు ఒప్పుకొని నేను పిలగన్నను కన్ననయ్యా. నాదా ఇక నేను బ్రతికినంతసేపు నాదా నేను బ్రతకజాలను నాదా, ఓ నాదా నా ప్రాణం పోకముందు నాదా నేను ఒక్క మాట నాదా
ఒక్క మాట
ఒక్క మాట నాదా, చెప్తా ఉండే నాదా,
చెబుతా నాదా ఓ నాద ప్రాణేశ్వరా, ఇక ఇప్పుడో అప్పుడో ఎప్పుడో ఏ వేళనో ఇక నా ప్రాణం పోక తప్పది నాదా.
దేవి
ఒకవేళ నా ప్రాణం పోయిన తర్వాత కొన్ని కొన్ని రోజులకు నాదా చచ్చిపోయిన నా భార్య మళ్ళా నాకు తిరిగి వత్తదా అని మంది మాటలు పట్టుకోని నాదా నువ్వు మారు లగ్గము నాదా, వాడవోకే నాదా, అడ్డబొట్టు నాదా, పెట్టవోకే నాదా, ఆడగుర్రము నాదా, ఎక్కవోకే నాదా.
మారులగ్గం నాదా, ఆడవోకే నాదా, అడ్డపట్టు నాదా, పెట్టవోకే నాదా, ఆడగుర్రం నాదా, ఎక్కవోకే నాదా,
ఒకవేళ గిట్ట మంది మాటలు పట్టుకొని మారు లగ్గం ఆడినట్టయితే మారు లగ్గం ఆడిన దానికి మాటలు ఎక్కువ అంటారు నాదా, కొంగు మీద వేసుకొని వచ్చిన దానికి కొంచెం మాటలు అంటారు. ఎవని గండ ఉన్నది ఎవని పిండ ఉన్నదా అని ఏమందో ఏమాకో పెడుతుంది నాదా. మన పిల్లలను నాదా చంపుతాదే నాదా, కన్న కడుపు నాదా, గండి పోతుంది నాదా.
పిల్లలానే నాదా, సంపుతాదే నాదా, కన్న కడుపు నాదా, గండి పోతుంది నాదా,
ఓ బామా ఇక నేను మారు లగ్గం ఆడ బామా, మరు అన్నదాన్ని నేను తీసుకొని రానని నాదా, నా చేతుల చెయ్యరాదే ఓ నాదా.
నా చేతుల చెయ్యరాదే ఓ నాదా.
బావరాయే బావా, బావ చిన్నదానా, ఎంత మాటాలమ్మా నువ్వు వలికినావే.
బావరాయ బావా, బావ చిన్నదానా, ఎంత మాటలమ్మా నువ్వు పలికినావే.
అలా నాటి రోజు రోజు లోపల బావా మనసా వాచ కర్మన త్రికర్ణ శుద్ధిగా ధర్మేచ అర్ధేచ కామేచ మోక్షేశ నాతి చరామని భాష చేసి నీ మెడ లోపల తాళి కట్టిన భర్తనమ్మ.
అలా నాటి రోజు రోజు లోపల బావ
నాదా.
నేను మళ్ళా మారు లగ్గం ఎట్లాడితేనే మొదలు కొడితేనే మొగురు వెళ్ళలేదు, కొసలు కొడితే ఏమన్నా దూరాలు వెళ్లుతాయా? ఇక బామరాయ బామరేడు నా భార్య,
బావరాయ బావ నేడు నా భార్య,
ఇక పిల్లలు లేని నాడు నా భార్య.
పిల్లలు లేని నాడే నా భార్య.
మనకు అమ్మాని విలువ ఆడి పిల్లలు లేరు, బాబాని విలువ కొడుకులు లేరు, పిల్లలు లేకపోతే నేను దత్తనంటివి. అద్దే నువ్వే నాకు బిడ్డతో సమానం, నేనే నీ కొడుకుతో సమానం. పట్నం మీద ప్రజలు కొడుకులు బిడ్డలు అనుకుందామంటే నా మాట పోతివి. పిల్లలు పుట్టాలే పిల్లలు పుట్టన్నా అని చెట్టుకు నీళ్లు పోసి పుట్టకు పూజ కట్టి సత్తు పిండి బుక్కి జాగారం పడితివి బావా. నువ్వు ఎక్కాని కొండలేదే నీలవాతి,
ఎక్కాని కొండలేదే నీలవాతి,
ఇక తొక్కాని బండలేదు నీలవాతి,
తొక్కాని బండలేదే నీలవాతి,
నువ్వు మొక్కని దేవుడు లేడు నీలవాతి,
మొక్కని దేవుడు లేడే నీలవాతి,
ఇక పాపకారి దేవుడమ్మా నీలవాతి,
పాపగారు దేవుడు అమ్మా నీలవాతి,
ఇక తల్లి గండాన నీకు నా భార్య,
తల్లి కన్నా నీకు నా భార్య,
ఇక పిల్లలోడి కట్టినాడా దేవుడు,
పిల్లలోడి కట్టినాడాక దేవుడు,
ఆ దేవుని ఇంట్లో మన్ను అయ్యా నా భార్య,
దేవుడింట్లో మన్ను అయ్యా నా భార్య,
ఇక దేవుడిట్ల అయ్యరాదేవో బావా,
దేవుడికి రాదే ఓ బామా,
వారికి ఎవ్వరు కనిపించలేదా నీలవతి?
వాడికి ఎవరు కనిపించలేదా నీలవాతి?
ఇక నువ్వే కనిపించినావా నీలవతి?
ఇక నువ్వే కనిపించినావా నీలవాతి?
బాబా నీలవతి, ఇద్దరు ఇలాగన్న కన్నవు, అల్లు అవ్వ సాటు పిల్లలు, తల్లి సాటు బిడ్డలు, భూమి అంటూ వాయలేదు, బుద్ధిజ్ఞానం రాలేదు, కూనమ్మ గురుదులు పసిపిలగానే విడిచిపెట్టిపోతావానమ్మా. ఇక బావ నువ్వు మరణమైతే మరణమైతే
బావ నువ్వు మరణమైతే మరణమైతే
ఇక అమ్మాని పిలిచేటోళ్ళ మన పిల్లలు,
అమ్మ అని పిలిచాడు మన పిల్లలు,
ఇక ఒక వల్ల చూస్తారేమో మన పిల్లలు.
ముఖం వల్ల చూస్తారా మన పిల్లలు?
ఇక తల్లి లేని పిల్లలంటే నా భార్య,
తల్లి లేని పిల్లలు అంటే నా భార్య,
వాళ్ళు తంగళ్ళ పాలు కాదే నీలవాతి.
తంగళ్ళ పాలు కాదే నీలవాతి.
ఇక మరేని పిల్లలంటే నీలవాతి,
ఇక అవ్వలేని పిల్లలు అంటే నీలవాతి,
వాళ్ళు ఆగమ్మ పచ్చలేమో నీలవాతి.
ఆగమ్మ పక్షులేమో నీలవాతి.
ఓ నీలవాతి, పాపకారి దేవుడు నీ పారం కోరినాడు, నేను రాను నా అంతకు నా భర్త పారం ఇత్తనాని ఒప్పుకోనత్తే మంచుకుండునమ్మా.
శివ శివ.
ఏనుగంత తండ్రి చచ్చినా ఏకుల గుల్లంత తల్లి భూమి మీద ఉంటే పిలగళ్ళ కాసరు అంటారు. ఇసరవై సాదుకుంటది, దంచవై సాదుకుంటది, కొయ్యవై మొయ్యవై సాదుకుంటది, కైకిలి అయ్య సాధగా అన్నాడు నాలుగు కొంగులు ముడేసుకొని బిచ్చాటన చేసి బిచ్చమడకచ్చైన పిల్లలు సాదుకుంటది. అగో నేను వయ్యి నువ్వు ఉంటే నా భార్య,
నేను పోయి నువ్వు ఉంటే నా భార్య,
ఇక పిలగల్ల కాసరుండు బావరా
పిల్లగల్ల కాసరు ఉండు ఓ బావరా.
నా కొడుక, నా కొడుక రత్నకర మహారాజ, మీరు అమ్మాని పిలిచేటోళ్ళ ముఖం చూస్తారా కొడుకు?
అయ్య రామ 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 రామ, బిడ్డ రాయే బిడ్డ, బిడ్డ పుష్పాలత, రేపు రేపటి కల్లా అమ్మ లేకపోతే ఆకలైతే పాలు ఎవరు ఇచ్చు, తలకెవ్వరు పోసు, తాడకెవ్వరు అంటూ.
బిడ్డ రావే బిడ్డ, బిడ్డ పుష్పలత, రేపు రేపటికల్లా అమ్మ లేకపోతే నీకు ఆకారైతే పాలు ఎవరు ఇచ్చు, తలాకెవ్వరు వాసు, తలాకెవ్వరు అంటూ నా బిడ్డలారా, పాపకారి దేవుడు మీ అమ్మను కొంత తండ్రురా కొడుక.
అయ్య రామ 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 రామ,
అయ్యో నూరేరి జీవితంబే నీలవాతియే,
నువ్వు లేని జీవితమే నీలవాతి,
ఇక నేనెట్ల గడపవారే నీలవాతి.
ఇక నేను ఎట్లా గడపవాలే నీలవాతి.
అయ్యయ్యో
ఓ బావ నీలవాతి, మనం ఇద్దరం కలిసి తొవ్వంటి పోతే అన్న చెల్లెలు అన్నారు కానీ ఆలుమొగలు అనలేదమ్మా. బావా ఓ బావ నీలవాతి, ఇంత లోపల దేవుడు ఎంత మోసం చేశానమ్మా.
అయ్యయ్యో.
బావరాయే బావా, బావ చిన్నదానా, చిన్ననాడు మనది చిలకరాది దంట, పడుసునాడు మనది పావురాల దంట, వయసునాడు మనది అవసరాది దంట, ఇక ముసలితనానికమ్మా నా భార్య
బావరాయ బావ, బావ చిన్నదానా, చిన్ననాడు మనది చిలకలాది జంట, పడుసునాడు మనది పావురాల జంట, వయసు నాడు మనది అవసలాది జంట, ముసలితనానికమ్మ అమ్మ నా భార్య
నేను ముచ్చటైన జంట అని అనుకున్ననే.
ముచ్చటైన జంట అని అనుకున్ననే,
ఇయ్యా నా జంట వాసి బావా నా భార్య,
నా జంట వాసి బావా నా భార్య,
నువ్వు ఎవరంట పోతావానే బావరా.
నువ్వు ఎవరంట పోతావానే ఓ బావరా.
ఎవరోని కళ్ళల్ల జిల్లల్లు మరో బావా, వారికి ఎవరు కనిపించలేదా? నువ్వే కనిపించినవు బావా. నువ్వు లేని ఇల్లు చీకటి చేసి నువ్వు లేని జీవితాన్ని నన్ను శూన్యం చేసి నువ్వు వెళ్ళిపోతున్నావానమ్మా. గుళ్ళె దేవుడు ఉంటేనే గుడికి శృంగారం అంటారు, బల్లె పిలగాళ్ళు ఉంటేనే బడికి శృంగారం అంటారు. ఇంటి లోపల ఇద్దరాలు మొగలున్నప్పుడే ఇల్లు శృంగారం అంటారు బావా, నా ఇల్లు చీకటి చేసి పోతావానమ్మా
అయ్యయ్యో
అని కలకలకల రాజు కన్నీరు తీసి తన గుండెకు తాను తాత్పర్యం తెచ్చుకున్నాడు. ఏ దేవుడు చెప్పిండు, ఏ జంగమయ్య చెప్పిండు నీ ప్రాణం పోతుందని? నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డెత్తా, నీ ప్రాణం నేను ఓనియని అంటున్నాడయ్యా రాజ్యాల రాజు. ఊరుకు ఉత్తరాన కాసుంబాక తోట, తోట లోపలున్నది గారెముల్ల కోట, కోట వీనున్నది ఒంటి టమ్మం మేడ. ఆ మేడ లోపల బంగారు పెట్టె తీసుకొచ్చి బంగారు సందుగల నిన్ను వండబెట్టి తాటికి అంత తాళమెత్త. కోట చుట్టూరు అగ్గిగుండం, నీళ్ల గుండం, రక్తగుండం, పాలగుండం తయారు చేసి కొత్త మంత్ర కల్లా 1,00,000 మందిని పిలిపిత్త, పాత మంత్ర కల్లా 10,000 మందిని పిలిపించి యముడు దగ్గరికి రాకుండా యమ దండకం చదివిత్త, మృత్యువుని దగ్గరికి రాకుండా మృత్యుంజయ జపం ఎత్త. భయపడకే బామా బాదునా నేనున్ననే,
భయపడకే బాబా బాబు నేనున్ననే,
అయ్యో భయపడకే బామా బాదునా నేనున్ననే,
భయపడకే బాబా బాబు నేనున్ననే,
అయ్యో బుగులు ఎలా పోకే బామా.
ఊరన్నా ఓకే బాబా బుధ
ఇప్పుడే ఒంటి టంబం ఆలుకాడ అగ్గిగుండం, నీళ్ల గుండం, రక్తగుండం, పాలగుండం తయారు చేస్తా. పాత మంత్రకాళ్ళ 10,000 మందిని, కొత్త మంత్రకాళ్ళ 1,00,000 మందిని విలిపించి కోట చుట్టూరు దండకము చదివిస్తా. నువ్వో భయపడా ఓకే బామా బాదునా నేనున్ననే.
శివ శివ.
భయపడవకే బాబా బాబురా నేనున్ననే.
ఏ దేవుడు నీ పానం కొంట పోతాడు?
ఆ
యముడు దగ్గరికి రాకుండా బంగారు సందుగల నిన్ను వండబెట్టి దానికి తాటికాయంత తాళవేసి కోట చుట్టూ అగ్గిగుండం తయారు చేసి మృత్యువు దగ్గరికి రాకుండా మృత్యుంజయ జపం ఏ పిత్త బామ అన్నాడు.
ఆ ఆ ఆ ఆ
అంటే ఆ తల్లి అన్నది, నాదా నువ్వు ఎన్ని తీర చేసినా గాని పొయ్యే ప్రాణం పోకమానది.
ఆ ఆ ఆ
చుట్టాలు బంధువులు చుట్టుకూసుండంగా ఎవడొచ్చి కొంత వంగెవరన్నా అడ్డ ఉంటారా?
ఉండరు.
ఇట్లనే ఒక ఊరి లోపల ఒక్క రాజుకు 7 కొడుకులట, 7 గోడండ్లు, మనవరు మనవరాళ్ళు ఉండంగా ఆయన కచ్చీరు వెళ్తంటే ఒకనాడు కోయోడు కచ్చీరు ముంగడికెళ్ళి అడిగింది చెప్పుతాను, అడగబోయేది చెప్పుతాను, జరిగింది చెప్పుతాను, జరగబోయేది చెప్పుతాను, 6 నెలల అతివారం కడిగండం గాచారం చెప్పుతాను పోతాడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
రాజు చూసిండు, ఏ నా జాతకం చెప్పురా కొయ్యోడని చేతి చూయించుకున్నాడట. అయ్యా నీకు ఏడుగురు కొడుకులు కోడళ్ళు మనవలు మనవరాళ్ళు ఉండంగా ఊరవతల ఊడల మర్రికి ఉరివాడి సత్తవయ్యా అన్నాడట. ఏందిరా నాకు గింత బలగం ఉండంగా గింత భాగ్యం ఉండంగా నేనెందుకు ఉరిపడతారా అంటే, అయ్యా నీ పంతవాడే కాడికే నిన్ను పాదాలు దోనాతు పడి తోలకపోతాయి అన్నాడట. ఈ పాదాలు ఉంటేనే కదా అక్కడికి నడిచిపోతా, ఈ చేతులుంటేనే కదా ఉరిపెట్టుకుంటా అని రెండు చేతులు రెండు పాదాలు తెగదరికెత్తుకొని ముద్దలింగం అయి కచ్చిరేలుతున్నాడు రాజ్యాన రాజు. అని ఆయుషు నిండినాక యమధర్మరాజు ఇద్దరు బట్టల్లో పిలిచి ఫలాని రాజు ప్రాణం తీసుకురాపో అన్నారట. అనేవారకల్లా అటువంటి ఒక్క బిడ్డ మరి ఆ ఇద్దరు యములు వచ్చిండ్రు. మరి నిందలేంది బొందరిండది ఉరివడి సావన్నాయ్. ఒకడు తెల్లని గుర్రమై పుట్టిండు, ఒకడు సిపాయి అయి పుట్టిండు. ఈ గుర్రాన్ని నమ్ముతారని కచ్చెరి కాడికి పట్టుకత్తే చెడుగంతానికి దుర్బుద్ధులు పుడతాయట. ఆ రాజు అన్నాడు, కొడుకా ఈ పంచకళ్యాణి గుర్రం మీద సారి అయ్యన్ననున్నది, నన్ను ఒక్కసారి గుర్రం మీద కూసుండబెట్టుర్రా అన్నాడు. పదన్న కాడ 20 ఇచ్చి గుర్రాన్ని కొని ఈ కాళ్ళు రెక్కలు లేని కన్న తల్లిని గుర్రం మీద కూసుండబెట్టిర్రు. అక్కడ నాలుగు గాళ్ళు పల్ల లేపిన గుర్రం ఊరు చుట్టూ దింపుకొచ్చింది ఊడల మర్రి కాడికి. ఆ చెట్టుకు ఊడలు జారున్నాయి. ఆ పంగల్ల తలకాయ ఇరికిచ్చి గుర్రం బారిపోయింది. విలవిల కొట్టుకొని ప్రాణం విడిచిండు రాజ్యాన రాజు. ఆగో తన పంతవడే కాడికే పాదాలు జవనాథ పడి తోలకపోతాయట. నువ్వు ఈ దోసకాయకు ఇనుప సంఖ్యం లేచినట్టు ఎన్ని ఏషాల వడ్డగాని పొయ్యే పానమా కదయ్యా, వద్దు అన్నగా వినకుంటా భార్యను తీసుకుపోయి బంగారు సందుగల పెట్టి తాళం పెట్టిండు. కోట చుట్టూ అగ్గిగుండం, నీళ్లగుండం, రక్తగుండం తయారు చేసిండు. ఇక్కడి సంగతి ఇక్కడున్నది. మృత్యువు దగ్గరికి రాకుండా మృత్యుంజయ జపం ఎత్తుంటే ఇక ఇక్కడి సంగతి ఇక్కడ ఉన్నంగా, ఇక్కడి సంగతి ఇక్కడ ఉన్నాక
ఇక్కడ సంగతి ఇక్కడ ఉన్నాడా, ఇక్కడ సంగతి ఇక్కడ ఉందంగా,
ఇక ఈడికి దగ్గర మరియ మిగల్లాది.
ఇంటి దగ్గర మరియ వల్లాది.
దక్షిణ దిక్పాలకుడైనటువంటి సమవర్తి యమధర్మరాజు కరకర కరకర పొద్దు పడుతుంది. కర్రావు లెంకలు అయ్యంగా దున్నపోతు మీద కూసుండి 60 పుట్ల ఉక్కు గదను ఎడమ చేత ఎగిరేసి కుడి చేత అందుకొని భుజం మీద పెట్టుకొని కచ్చిరి బేటీకే వత్తనే ఉన్నాడు.
కత్తిరి బేటీకి వస్తూ ఉన్నాడు.
ఒరే చిత్రగుప్త, చండ ప్రచండ దోర్దండ విక్రమ పరాక్రమ ప్రేతుండను హరివీర భయంకరుండను, సకల చరాచర జీవరాశుల నిర్మూలన నియముండను, సకల పాప శిక్షణ దక్షుండను యముండ. నేటి దినము లోపల ఎవల ప్రాణం వచ్చేది ఉన్నది, ఎవల ప్రాణం తెచ్చేది ఉన్నది లెక్క చూడు వరంగా. గడగడ గడగడ వనుకుంట చిత్రగుప్తుడు భవిష్యవాణి చేతబట్టి ఆ లెక్క చూసి ఏమని చెప్పుతున్నాడు? ఏమిటయ్యా రాజవర్యా ఓ రాజా,
ఏమిటయ్య రాజవర్య ఓ రాజా,
రాజా ధర్మరాజా ఓ నాయనా,
రాజా రాజా ఓ నాయనా,
నేను చెప్పేటి మాటలయ్యా ఓ నాయనా,
చెప్పేటి మాటలు అయ్యా ఓ నాయనా,
ఇక శివనందు పెట్టవయ్యా ఓ నాయనా,
శివునందు పెట్టవయ్యా ఓ నాయనా,
నేను వానేటి మాటలయ్యా ధర్మరాజా,
ఆరేటి మాటలయ్యా ఓ రాజా,
ఆలకించు వినవయ్యా ఓ నాయనా.
నువ్వు ఆలకించి వినవయ్యా ఓ నాయనా.
ఇక్కడికి దగ్గర 26 ఆవిడ ఈశాన్యమూల భూమి తోడ పుట్టింది భూచక్రగిరి పట్ట వేరేవాడు కీర్తి చక్రవర్తి భార్య పచ్చి బాలెంతరాలు పానం వచ్చేది ఉన్నది నీలావతి దేవి ప్రాణం వల్ల రావాలన్నాడు. అనేవారి కల్లా యమధర్మరాజు నాయన కటహాసం చేత కిలకిల నవ్వి నీలవతి ప్రాణం పట్టుక రాపోమని చేతులున్న కాలపాశమి అంగరే యమధర్మరాజుకు దండం పెట్టి కాలపాశం పట్టుకొని నీలవతి ప్రాణం ఎత్తనాని యమలోకం నుంచి భూలోక నగరం యమదూతలు ఎట్లా వస్తున్నారు. పోవాలరా తమ్మి పోవాలేరా, మా భూలోక నగరం పోవాలేరా,
పోవాలిరా తమ్మి పోవాలిరా, మన భూలోక నగరం పోవాలిరా, పోవాలిరా పోవాలిరా
చెలు పోవాలేరా తమ్మి, పోవాలేరా తమ్మి, పోవాలేరా తమ్మి పోవాలేరా, మనం భూలోక నగరం పోవాలేరా.
పోవాలిరా తమ్మి పోవాలిరా, మన భూలోక నగరం పోవాలిరా, పోవాలిరా పోవాలిరా,
ఇయ భూమి దవ్వుకొని, ఇయ భూమి దవ్వుకొని, భూమి దవ్వుకొని పోవాలేరా, బుడతాని ప్రాణాలు దేవాలేరా.
భూమి నవ్వుకొని పోవాలిరా, పుడతాని ప్రాణాలు దేవాలిరా, పోవాలిరా పోవాలిరా,
చేరు ఆకాశం మీదకెళ్ళి, అరే ఆకాశం మీదకెళ్ళి, ఆకాశం మీదకెళ్ళి పోవాలేరా, ఆడిదాని ప్రాణాలు దేవాలేరా.
ఆకాశం మీదకి వెళ్ళి పోవాలిరా, ఆడదాని ప్రాణాలు దేవాలిరా.
చెలకాడక్కడ గాతలు పెట్టి కాలయములు ఈడికొగర దగ్గరైతరా భూలోకర నగరమందు భూమి తోడ పుట్టినట్టి భూచక్ర గిరిపట్టము ఏమా దూతారు రానే వచ్చి
చాలుబాయ్ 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 చాలుబాయ్. యమదూతాలు రాని వచ్చి
అచ్చవారి కల్లా మేడల్ల దొరసాన లేదు. ఊరుకు ఉత్తరాన కాసుంబాక తోట, తోట లోపలన్నది గారెముల్ల కోట, కోట లోపలన్నది ఒంటి స్తంభం మేడ. మంగలి కత్తుల మాల మీద బంగారు సందుగల వండబెట్టి భద్రపరిచిండు. తాటికాయంత తాళ వేసి కోట చుట్టూరు అగ్గిగుండము, నీళ్ల గుండము, రక్త గుండము, పాలగుండము తయారు చేసిండు. 1,000 మంది కొత్త మంత్రకాళ్ళు, 10,000 మంది పాత మంత్రకాళ్ళు పిలిపించి యముడు దగ్గరికి రాకుండా యమదండకము చదువుతున్నారు. గిది మనకో లెక్క కత్తదా పోదాం రమ్మని ఏడుగురొక్క యమదూతలు ఇక పట్టు బేటీకి వత్తనే ఉన్నారు.
పట్టు బేటీకి అత్తన ఉన్నారా?
చేలు పట్టు బేటికి వచ్చినారు.
చాలుబాయ్ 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 చాలుబాయ్.
పట్ట పట్ట పన్నుల వరకు పట్టు మీద కాలు కూడా పెట్టబోతే నా బగ్గుమని మంటలు లేస్తున్నాయ్యో.
రామ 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 రామ.
ఎన్నిసార్లు పట్టు మీద అడుగు పెట్టగాని బగ్గు బగ్గు అని మంటలు లేస్తున్నాయి. గుమ్మి దొడ్డు పొగలేస్తుంది, గుప్పు గుప్పు అని అగ్గి రాలుతున్నది. యమదూతలు కళ్ళ చూసిండ్రు, ఈమె ప్రాణం కొట్టవు అన్నంటే మన నుంచి కాదు భర్తకు చెప్పినట్టున్నది. భయపడి అటువంటి ఒక్క మంత్రకాల పిలిపించి మృత్యువు దగ్గరికి రాకుండా మృత్యుంజయ హోమం చేసిండ్రు. మనం వెనుకకు మర్రిపోయి యమధర్మరాజుకు చెప్పుదామని ఏడుగురు యమదూతలు ఆగో యమలోకము చేరవచ్చి, అయ్యా సమవర్తి, ఓ యమధర్మరాజా, చచ్చిపోతారన్న సంగతి ఆమెకెట్లా తెలిసిందో అటువంటి ఒక్క భర్తకు చెప్పినట్టున్నది. చేసుకున్న భర్త పట్టుభద్రంగా అటువంటి బంగారు సందుగల పెట్టి పాలు వీన దాసిండు. మంత్రకాల పిలిపించి మంత్రాలు చేపిస్తున్నారయ్యా. పట్టు వీని పోయేవారికల్లా అగ్గిర ఊరుకున్నది. మా నుంచి కాక మరి రచ్చినవు, మేముగా ప్రాణం తీసుకురామంటున్నారు యమదూతలేమో.